ఇది మీకు తెలుసా ద్రౌపది కుక్కలకి ఎందుకు శాపం పెట్టింది? ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ద్రౌపది తన ఐదు మంది భర్తలతో ఒక ఒప్పందానికి వస్తుంది. నేను కేవలం ఒక సంవత్సరం ఒక పాండవునితో ఉంటాను. ఈ సంవత్సరంలో నేను మిగతా నలుగురు పాండవులతో శృంగారంలో పాల్గొనను. అలాగే ఈ సంవత్సరం నా అనుమతి లేకుండా నా భవనంలోకి మిగతా నలుగురు పాండవులు రాకూడదనే ఒప్పందానికి వచ్చారు. ఒక పాండవుడు ద్రౌపదిలో ఉన్నప్పుడు ఆ గది బయట అతని చెప్పులు వదిలేసి లోపలికి వెళ్ళేవాళ్ళు. ఆ చెప్పులు చూసి మిగతా పాండవులు లోపల వీళ్ళిద్దరూ ఏకాంతంగా ఉన్నారు, మేము లోపలికి వెళ్ళకూడదని తెలియని ఇలా చేసేవాళ్ళు. ఒకరోజు ఒక రాక్షసుడు ప్రజలను చంపుతూ ఉండగా వాళ్ళకి సహాయం చేయడానికి అర్జునుడు పోవాల్సి ఉంటుంది. అప్పుడు అర్జునుడి గాండీవధారం ద్రౌపది గదిలో ఉంటుంది. గది దగ్గరికి వెళ్ళి అడుగుదామని వెళ్తాడు. అక్కడ ఉన్న కుక్క ఆడుకుంటూ ధర్మరాజు చెప్పులను అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది. బయట చెప్పులు లేవని లోపలికి ద్రౌపది ఒక్కటే ఉంటుందని అనుకుని అర్జునుడు లోపలికి వెళ్తాడు. వాళ్ళిద్దరూ ఏకాంతంగా ఉన్నప్పుడు వాళ్ళకి భంగం కలిగిస్తాడు. దీనివలన అర్జునుడు బాధపడి ఒక సంవత్సరం పాటు వనవాసం వెళ్ళిపోతాడు. ద్రౌపది కూడా చాలా బాధపడుతుంది. అప్పుడే ఆ కుక్క చెప్పులతో ఆడుకోవడం ద్రౌపది చూస్తుంది. కోపంతో ఇక్కడ నుంచి మీరు సిగ్గు మానం లజ్జలు లేకుండా ఎక్కడ పడితే అక్కడ శృంగారం చేసుకుంటారని ఆ కుక్కలకి శాపం పెడుతుంది.